హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటారండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.
బాగుంటాం
ఎవరన్నా కొత్తగా మన ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ముక్కులు మూసుకోపోయి ఉన్నాయండి. నా మాటలు చూసారా ఎలా ఉన్నాయో? నాకంతే మంచి కాలం వస్తే మూసుకుపోతాయి ముక్కులు. అంటే లోపల మళ్ళీ ఏమి ఉండదు, అంటే చెప్తే మళ్ళీ బాగోదు. కానీ ముక్కులేమో నీట్గానే ఉంటాయి, కానీ మూసుకోపోయి ఉంటాయి, మాటలు రావు అసలు. సరే ఎట్టో ఒకటి మాట్లాడేస్తున్నా. ఈరోజు అయితే చూడు ఎక్కిరిస్తున్నారు చూడండి, బాగుంటాము అనాలి, బాగుంటాము అనేస్తాను అనమాట నేను.
బాగుంటాం. మా పాప ఏం చేస్తుందంటే ఈరోజు మా పాపకి ఈరోజు స్కూల్ లేదు,
అదే మా మా తలకాయలు తింటుంది, మా బుర్రలు తినేస్తుంది ఇంట్లో ఉండి.
సెలవు. ఈరోజు ఎన్నో రోజు అక్క?
Twenty seven day twenty seven
ఈరోజు డే ట్వంటీ సెవెన్, అంటే ఇంకా త్రీ డేస్లో వన్ మంత్ అయిపోద్ది. తర్వాత రిజల్ట్స్ ఏం వాడే ప్రతిదీ తెలిసిపోద్ది. ఓకేనా? ఇప్పుడైతే వెయిట్ చూసేసుకుందాం, వెయిట్ చూసేసుకుందాం.
మనం వెయిట్ చూడేసి
ఎక్కు అరవై ఆరు ఎనభై. ఈరోజు మా పాప రాస్తుంది డే ట్వంటీ సెవెన్ రాయ్ సిక్స్టీ సిక్స్ ఎయిటీ.
ఎయిటీ
మొత్తానికి టూ హండ్రెడ్ గ్రామ్స్ పెరిగిపోయింది.
టూ కాదు వన్నే కదా,
సారీ వన్ మా అక్క చూసారు ఎంత అలర్ట్గా ఉందో, హండ్రెడ్ గ్రామ్స్ పెరిగింది.
వన్నే కదా సెవెన్. కానీ సిక్స్టీ సిక్స్ నుంచి అయితే పోలేదు, నేను అక్కడే ఉన్నాను దేవుడి దయ వల్ల ఆడే ఉన్నాను అనమాట.
పావు. నిన్న టిఫిన్ చేసింది, దానివల్ల ఈ వంద గ్రాములు లేకపోతే ఇంకో వంద గ్రాములు తగ్గేసి ఉండేది.
చాలా తగ్గేస్తున్నదాన్ని టిఫిన్ వల్ల. బాగానే తిన్నాను నిన్న. మా అమ్మ మంచి కూరలు చేసింది, బాగా అంతంత తిన్నాను అనమాట. దానివల్ల పెరిగాను. రేపు మళ్ళీ అలా తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
అనిపిస్తున్నాయి వాటర్ హాట్ హాట్గా ఉన్నాయి, నిండా పోసేస్తున్నా, వేడి వేడిగా ఉన్నాయి. అవునా? అవును.
నాకు కావద్దు,
కొన్ని రోజులు ఉండు, అయిపోయింది, అప్పుడు తీసుకుందా నీకే.
అయిపోతే ఇచ్చేస్తా.
తిను.
అది ఏందో అంటుంది మా పాప. ఏమా అయ్యో
ముద్దు పెడితే ముక్కుకు పెడుతున్నానంట.
అది చూడండి, ముక్కుతో బెదిరిస్తుంటది. ఏమో
బెదిరిమా?
అదిగో బెదిరిస్తుంది.
నా టీ ఈరోజు కొంచెం తొందరగానే అయింది.
చాలా తొమ్మిదిన్నర అయింది. ఇది తొందర అంట మాకు, ఇదే టైం కదా రోజు చేసేదా. మా పాప చూడటం చూడు, నాకు కూడా కొన్ని ఇస్తారా లేదా అని. అయ్యి నువ్వు తాగకూడదు ముందే చెప్తుంది కలిపేటప్పుడు. ఎట్లా తాగుతారు మమ్మీ ఇవి, అసలు తాగలేరు అంటుంది. తాగుమా మరి, ఇప్పుడు గ్లాస్ పట్టుకొని తమ్ముళ్ళు ఫోటో తీసుకున్నావే, తాగాలి కదా. షోక్ అంటండి, గుర్తుపెట్టుకోండి.
అబ్బా కాలుతున్నాయి.
కాలుతున్నాయా? ఇది నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఏందబ్బా ఒక విధంగా ఉందనుకుంటున్నారా?
చీకట్లో ఉన్నారా?
ఈ రూమ్లో లైట్ రాత్రి కాలిపోయింది, రాత్రి ఫుల్ వానలు పడ్డాయి, దానివల్ల ఏదో జరిగింది, మొత్తానికి కాలిపోయింది.
కాలిపోయింది మొత్తానికి జరిగి ఏదో కాలిపోయింది లైట్ అయితే. తెచ్చుకోవాలి కానీ వర్షం పడుతుంది, బయటకు పోవడానికి కూడా లేదు, వర్షం పడుతూ ఉంది.
ఇది ఉదయాన్నే కదండి, కాసేపు ఆగి తెచ్చి వేసేస్తా. రేపు ఇలా ఉండదులేండి, ఓకేనా?
చేసేస్తాడు.
అయినా బాగా కనిపిస్తుంది ఫ్లాష్ వల్ల, బాగా కనిపిస్తుంది. అయిపోయింది అయిపోయింది.
మళ్ళీ వస్తుంది కదా దోశ వేసినట్టు, దోశ పిండి ఉంటుంది చూడు, సోడా ఉప్పు వేసినప్పుడు వస్తుంది, అట్లా వస్తుంది,
ఫుల్గా ఉంది పొట్టలో.
కవర్ అయిపోతుంది. బా ఇవి మాత్రం బాగుంటాయి.
అంటే అది వేడిగా వెళ్తే ఈ చల్లగా వెళ్ళే లోపల కవర్ అయిపోద్ది. ఇదండి ఈ వీడియో. మొత్తానికి వంద గ్రాములు పెరిగింది మాకు ఈరోజు. ఫుల్గా తినడం వల్ల పెరిగింది, తినకుండా ఉంటే పెరిగేదే కాదు, ఇంకా తగ్గుండేది.
కానీ అరవై ఆరులో ఉన్నాను.
రేపు చూద్దాం.
అలాగే రేపా వచ్చేసాం అన్నమాట.
మొత్తానికి అరవై ఆరు కేజీల్లోకి వచ్చేసింది మా అక్క. రేపు నాకు తెలిసి అరవై ఐదుకి రావచ్చా, అరవై ఏడుకి వెళ్ళొచ్చా. స్టే ట్యూన్, రేపు చూస్తూ ఉండండి, ఓకేనా?
రెండిట్లో ఏదో ఒకటి. ఓకే, ఈ రెండు వీడియో అయితే ఓకేనా. రేపు కలుద్దాం. పెరుగుతానో తగ్గుతానో. బాయ్.
బాయ్.